హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఏంటా ఇలా తుడుస్తూ కనిపిస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదా, అవన్నీ సర్దుకుంటున్నాము. పిల్లలకు కూడా హాలిడేసే కదండి, వాళ్ళు కూడా చూస్తే టీవీ చూడడం, లేదంటేనేమో ఆడుకోవడం, ఫోన్ చూసుకోవడం ఇలా ఉన్నారని చెప్పని నేను చిన్న ట్రిక్ ప్లే చేసి వాళ్ళని కూడా పని చేయించడానికి చేయించాను. కొన్ని కొన్ని వాళ్ళు నాకు అందనివి వాళ్ళు సర్దారండి. అది కామెడీగా ఇలా వీడియో తీసాము. ఎలా ఉందో చెప్పండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
సెంటర్ ఫ్రూట్ తింటూ నువ్వు చెప్పిన పనులన్నీ నీకు నచ్చినట్టుగా అదిరిపోయేలా చేస్తాను. మమ్మీ ఏం చేస్తున్నా?
డస్టింగ్ చేసుకుంటున్నా. ఎంతవరకు క్లీనింగ్ చేస్తావో నేను కూడా చూస్తాను. నాకు నచ్చినట్టు చేయకపోతే మీకుందే.
ఇప్పుడు చూద్దు నేను ఎలా చేస్తాను. చూసావా? ఇద్దరు కొడతానా?
అదిగో ఆ కార్నర్లో ఉంది చూడు, అటు అటు అటు, ఇంకా పైన పైన.
పైన ఏముందని పైన తప్ప.
అక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. తుడు, నీట్గా తుడు, మొత్తం తుడు.
ఆగండి.
అలా కాదు, పైకి పైకి తుడు.
చేసినప్పుడు ఓ బాధ, చేయకపోతే ఓ బాధ. నువ్వే చేసుకో.
అయిపోయిందా చేయడం?
లేదమ్మా, చేసినప్పుడు ఓ బాధ, చేయకపోతే ఓ బాధ. ఇప్పుడు చేస్తున్నా, ఆ మూల ఈ మూల ఆ మూల అన్న. ఏందమ్మా ఇది నాకు బాధ. వెళ్ళిపోతా.
అంతేనా? పని చెప్తే ఇంకా రెండు నిమిషాలు చేసి వెళ్ళిపోవడం. అందుకే నేనే చేసుకుంటానంది. చూద్దాం.
ఫస్ట్ సెంటర్ ఫ్రూట్ తిను.
తింటున్నావా, పని చేస్తున్నావా?
తిని పని చేస్తా.
ఆ చెత్త అంతా పాకెట్లో పెడితే వాషింగ్ మిషన్ వేసేటప్పుడు నాకు ఇబ్బంది కదా.
అందుకే వేస్తుంది.
నువ్వు పని చేయడం తక్కువ, విసిగించడం ఎక్కువ.
ఇది ఎక్కడ
అది కూడా తెలీదా?
యాడ తెలిసింది మీ ప్లేస్లో నాకు?
చివర, ఈ చివర అక్కడ ఇంకొంచెం జరుపు. ఇటు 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 జరపన్నాగా.
ఇక్కడ ఇట జరిపింది ఏంది ఇది? ఓకేనా? ఓకే. ఇదిగో
జాగ్రత్త, ఏమన్నా అయితే తాట తీస్తా.
ఆల్రెడీ తీసేసావుగా. ఇదైతే
మిడిల్లోనే కొంచెం పక్కకి, ఇటు పక్కకి.
అక్కడ మళ్ళీ
అలాగే ఉంచు.
స్వామి నాకు ఈ బాధను తొలగించండి.
ఏంటి ఏమన్నా అయిందో?
అమ్మో మరి ఎటు జరపాలి చెప్పండి మీరు.
కొంచెం పక్కకి జరుపు. ఓకే,
అంతే ఇంకా
పర్ఫెక్ట్. ఇంక చాలే, దిగు.
అటు ఉంటుంది మనతోని అదరగొడితే ఇదేం పని. ఎంత అందంగా పెట్టాను.
ఏంటి స్లిప్ అయితే ఏమన్నా ఉందా?
తీసే బొమ్మలు ఫ్యూచర్లో రుద్దుడు బోర్డులు కనిపెడితే టాప్ వన్ రావాలి. అలా రుద్దుతా.
బొమ్మ రూపురేఖలు మారిపోయాను, జాగ్రత్తగా తుడు.
అయ్యో మీరే చూడాలి. ఎందుకమ్మా సెంటర్ ఫెస్ట్ చాలా బాగుంది. ఇది నా పడవే తెలుసా, చిన్నప్పుడు తింది నువ్వు అన్న
నిజమే, అందరూ అదే అనుకుంటున్నారు.
కావాలని చూపినా. ఇదిగో ఇది నేనే నేనే ఇంతకుముందు చైనీస్గా పుట్టా. నా అంత పవర్ఫుల్ సేమ్ నాలంటాడే కదా. అయినా అవ్వగొట్టా చూసావా? ఇప్పుడు ఏం చేయాలి?
ఇక్కడ పెడితే ఎక్కువ డస్ట్ వస్తుందేమో సాయి,
అయితే ఏం చేద్దాం?
కబోర్డ్లోనే పెట్టేసే.
సరే చెమటలు వచ్చేస్తున్నాయి. అమ్మో గాజు ఇరిగైపోయింది. ఇప్పుడు చేస్తే నాకు ఇంకో పనే ఉంది. ఇప్పుడు ఎక్కడ పెట్టాలి? ఇప్పుడు ఏం కనిపించలేదు కదా.
అక్కడే పెట్టాలి.
దుమ్మస్తే దుమ్మస్తే
నువ్వు ఉన్నావుగా క్లీన్ చేయడానికి.
సరే సర్లే. ఓకేనా?
ఇక్కడ కింద వాటర్
ఏందో నాకు అర్థమైపోయింది, నన్ను ఇసుకించాలని నేను ఏదో చేస్తా అన్నా కదా, నాకు అర్థమైపోయింది.
ఏంటి అలా ఉంటుంది మమ్మీతోని.